ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం. అసెంబ్లీలో 6 గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న. అరెస్ట్ అయిపోయింది, జైలుకి పోయిండు, వచ్చేసింది, అయిపోయింది, ఇష్యూ క్లోజ్
డైవర్ట్ చేయడానికైనా పబ్లిక్
అంతే. 6 గ్యారంటీలు డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఏమైంది చర్చ ఏమైంది? అసెంబ్లీలో దేని మీద చర్చ జరిగిందంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం. ప్రజా సమస్యలు ఉన్నాయి, అసలు దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇప్పుడు ఇష్యూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది. అరెస్ట్ చేసిండ్రు, జైలుకు పోయిండ్రు, జైలుకి వచ్చిండ్రు. ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకోవడం చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు, చట్టం తన పని తాను చేసుకున్నది, అయిపోయింది. మళ్ళా చట్టం గురించి ఈయనెందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా, అంత అవసరం ఏమొచ్చింది? ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడినట్టున్నది. అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది. లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి? ఒక అట్లా హీరో చాలా మంది ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు 1000 కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట. ఎన్ని? 17,000 1700 కోట్ల కలెక్షన్ వచ్చిందట. జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది. కానీ పుష్ప 3 రిలీజ్ కాకముందే రేవంత్ రెడ్డి పుష్ప 3 చూపెట్టిండు ఇవాళ. ఇది ఏందో ఉంది ఇద్దరి మధ్యలో, మరి ఆయన చెప్తారు ఈయన చెప్తలేడు, మధ్యలో మిగతా అంతా పిచ్చలేకపోతున్నారు. ఏదో ఏదో చెడింది అది.
14%
ఇక 14% ఇంకా ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు, మరి ఇక రకరకాల జరుగుతుంది అది. దాని మీద లాస్ట్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కాంప్లైంట్ రిటర్న్ తీసుకునే. ఇలా ఏమే పరిస్థితి వాళ్ళ తండ్రే భర్తనే ఇలా ఫిర్యాదు రిటర్న్ తీసుకునే. మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా? ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది. మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది, చేతకాని ప్రభుత్వం ఇది.
ఈరోజు అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు, మన్మోహన్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కూడా.
ఉన్నప్పుడు ఎందుకు చేయాలి అంటున్నా. వీళ్ళు ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎందుకు భారతరత్న చేయాలి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. నెహ్రూకి ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కు ఎందుకు భారతరత్న ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ పార్టీ? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను సెంట్రల్ హాల్లో ఎందుకు పెట్టలేకపోయింది కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టిందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుసుకొని పంచతీర్థాల పేరుతోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన వాటిని రాహుల్ గాంధీ ఎందుకు సందర్శిస్తున్నారో చెప్పాలి. హైదరాబాద్లో ఏ పార్టీ ప్రభుత్వం కానీ అంత పెద్ద నిలువెత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు పోయి దర్శించుకోలేదో చెప్పాలి. దాని మీద ఇలా మన్మోహన్ సింగ్ దుకాణం స్టార్ట్ అయింది. ఇవాళ మన్మోహన్ సింగ్ యొక్క అంత్యక్రియలు ఇలా ప్రధానమంత్రి గారు ముందే క్యాబినెట్ స్పందించి ఢిల్లీలో అంత్యక్రియలు చేస్తామని స్పందించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు అంత్యక్రియలు చేసే అవకాశం ఇచ్చింది ఢిల్లీలో. లేకుంటే తీసుకపోయి ఇంకొక ఎదురాలు ఇటుక తీసుకుపోయి, ఎందుకంటే విపి సింగ్ది ఏనియలే, పివి నరసింహారావును శవానికి ఆలనీయలే.
చంద్రశేఖర్ గారు.
ప్రణబ్ ముఖర్జీ అదే పరిస్థితి. ప్రణబ్ ముఖర్జీ గారు కూడా ఇంకా పార్లమెంట్లో తెలంగాణ బిల్లు యుద్ధం జరిగినప్పుడు ఆమోదించినప్పుడు మన్మోహన్ సింగ్ ముస్లిం పెట్టి సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ దేవత అనే ఇచ్చేది ఎవరిస్తారన్నా? ప్రధానమంత్రి ఇస్తాడు. అలా ప్రధానమంత్రిని పక్క పెట్టి అలా సోనియా గాంధీ దేవత అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నారు. ఇదే కేసీఆర్ అన్నాడు, సోనియా గాంధీ మా దేవతని కాలు మొక్క పోయి పార్టీ విలీనం చేస్తాను చెప్పండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేవత దేవత అనే, ముఖ్యమంత్రి గారు అప్పుడు దయ్యం అని తిట్టే అప్పుడు. అంటే మన్మోహన్ సింగ్ గారి విషయంలో మళ్ళీ ఇప్పుడు ఏదో రాజకీయ కోణంతో భారత ఉన్నప్పుడు ఎందుకు డిమాండ్ చేయలే? ఉన్నప్పుడు ఉంటే ఇంతకుముందు అంబేద్కర్కి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు?
ఇప్పుడు ఆయనే ప్రధానమంత్రి ఉన్నాడు, ఆయనే తీసుకుంటున్నాడు. 10 ఏళ్ళు ఆయన పాటే, 10 ఏళ్ళు ఆయనే.
40 సంవత్సరాలు వాళ్ళన్నప్పుడు ఇందిరాగాంధీకి ఇచ్చుకోలేదా, లేకుంటే నెహ్రూకి ఇచ్చుకోలేదా? అప్పుడు ఎందుకు తీసుకున్నారు వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు? ఇందిరాగాంధీ వాళ్ళ నాయకురాలే కదా, మన జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ నాయకురాలే కదా, నాయకుడే కదా, ఎందుకు ఇచ్చుకున్నారు? ఇప్పుడు అట్లా తీసుకోవాలి. ఉన్నప్పుడు గుర్తించలే. మన్మోహన్ సింగ్ను అవమానపరిచింది, ఒక రబ్బర్ స్టాంప్ లెక్క తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ ఆత్మ క్షోభిస్తుంది కదా కాంగ్రెస్ పార్టీ అంటేనే, అంత క్షోభ గురండి ఆయన.
ఈ 14%కి సంబంధించి ఎప్పటిలో మీరు వివరాలతో బయటకు వచ్చే అవకాశం?
చలో ధన్యవాదాలు. చేస్తాం, ఇంకా కొంచెం మూడొద్దా? ఇది జన మీకు తెలియదు చెప్పే శేఖర్, నీకు తెలుసా తెలియదు?
శేఖర్ అన్నకే మంచి అన్నకే ఎవరికి చెప్పదు.
నీకు 8% అని తెలుసు కాదు, 8% మీకే తెలుసు 8% అని. కానీ 8% ఫస్ట్లో ఉండే, ఇప్పుడు 14%. ఇలా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ వాళ్ళకే గొడవ నడుస్తుంది. కొంతమంది నిజాయితీ పడినటువంటి ఒక ఇద్దరు మూడు మంత్రులు ఉన్నారు పాపం. మొత్తం కాంగ్రెస్ పార్టీని మొత్తం ఒక్కదారి కడతలేను. ఒక ఇద్దరు మూడు నిజాయితీ పడినటువంటి మంత్రులు ఉన్నారు. వాళ్లకు ఈ అవినీతి పరమైన మంత్రులకు కమిషన్ తీసుకున్న మంత్రుల మధ్య కొట్టాట స్టార్ట్ అయింది ఆల్రెడీ. అది ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. ఇద్దరి మధ్య యుద్ధం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఏదో తిట్టుకుంటున్నాడు ఫోన్ చేసి, నువ్వు ఒకటి ఇజ్జత పోతుంది 14% అంటున్నాడు, నేను 8% తీసుకుంటాను ఆయన అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధము స్టార్ట్ అయింది 100%. ఇది నేను ఆ రికార్డ్ చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో ఈ పర్సంటేజ్ల విషయంలో అంతర్యుద్ధం స్టార్ట్ అయింది. అది ఎటైనా పిలచ్చు, ఎప్పుడైనా వెళ్ళచ్చు, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు.